కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రానికి చెందిన మోదుగుపల్లి మహేశ్వరి గ్రూప్-1లో ఉత్తీర్ణత సాధించి డీఎస్పీ ఉద్యోగం సంపాదించింది. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన మహేశ్వరి తన తల్లితోనే అన్ని కష్టాలు ఎదుర్కొంటూ చదువుకుంది. నిరుపేద దళిత కుటుంబంలో జన్మించి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ స్థాయికి చేరుకోగా 474వ ర్యాంకుతో ఎంపికై 7 సంవత్సరాల కఠోర దీక్ష ఫలితంగా విజయం సాధించింది. నియామక పత్రం అందుకుని స్వగ్రామానికి రాగానే గ్రామస్తులు, బంధువులు ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. కూతురి విజయాన్ని చూసి తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మహేశ్వరి పట్టుదల, కృషి, తల్లి ఆశీర్వాదాలతో విజయాన్ని సాధించినట్లు ఆమె తెలిపింది. అందరూ ఆమెను ప్రశంసించారు.